ప్రైజ్ లార్డ్ అండి. క్షీరసాగర మదనం కార్యక్రమం స్వాగతం అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అయ్యా ప్రత్యేకమైన వందనాలు.
వందనాలండి.
వందనాలు.
అయ్యగారితో నా ప్రశ్న ఏంటంటే, విశ్వ చరిత్ర పుస్తకాన్ని చదువుతున్నట్లు అయ్యగారు చాలా దేవుని యొక్క సార్వభౌమత్వము, దేవుని యొక్క యొక్క శక్తి, ఆ యొక్క విశ్వం అంతా వ్యాపించుండడం, ఇవన్నీ గమనించినప్పుడు వాళ్ళు చాలా గగురు పొడిచినట్లుగా అనిపించింది అయ్యగారు. మరి మీరు ఇవన్నీ చూశారు, మీరు చూసి రాశారు కాబట్టి మీరు ఇవన్నీ ప్రత్యక్షత పొందుకున్నప్పుడు మీరు ఎటువంటి ఆ అనుభవాన్ని పొందుకున్నారు అనేది నా ప్రశ్న అయ్యారు.
గుండె దడ ముందు చాలాసార్లు చెప్పాను ప్రసంగాల్లో. ఆ పరలోక మహిమను, అప్పటి అక్కడి స్థలాలను, ఆ ఈవెంట్స్ చూసినప్పుడు హార్ట్ బీట్ మాత్రం ఫాస్ట్ అయిపోయింది. గుండె దడ, ఈ మహిమను తట్టుకోలేను ప్రభువా, ఈ మహిమను కొంచెం తగ్గించు, నేను తట్టుకోలేకపోతున్నానని ప్రార్థన చేశాను. సామాన్యమైన విషయం కాదు. చాలా భయపడుతూనే దేవుడే కదా నా పక్క నుండి చూపిస్తున్నాడు, నాకేం హాని అయితే కలగదు, నేను చచ్చిపోను, ధైర్యంగా ఉండి ధైర్యపడుతూనే ధైర్యంగానే భయపడుతూ భయపడుతూనే ధైర్యంగా ఉండి ఆ దృశ్యాలన్నీ చూశాను నేను.
దాన్ని అర్థం చేసుకోవడానికి, జీర్ణించుకోవడానికి చాలా సమయం పట్టింది.
అదే అదే అవును. నేను రెండు మూడు రోజుల పాటు అసలు నేను పేషెంట్ లాగా అయిపోయా, పేషెంట్ లాగా అయిపోయా.
అయితే ఆ పుస్తకం
ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయేవాడిని, ఊరు బయటకు వెళ్ళిపోయేవాడిని, అలాగ అయిపోయా. దేవుని మహిమను
అదే అనుభవం కలిగింది మైండ్.
అదే మైండ్ వస్తుంది. అదే
నూతన భూమిని, నూతన ఆకాశాన్ని, ప్రపంచ పునర్జన్మ జరిగినప్పుడు మరి పాతాళం మాత్రం ఇంకా అలాగే ఎందుకని దేవుడు ఉంచుతున్నాడు అనేది ఎలా ఉంచాడు?
ఏది ఏది పాపాత్ములు?
నరకాన్ని, ఇక నరకం మాత్రం ఇంకా అలాగే స్టేబుల్ గా ఎందుకు ఉంచాడు మొత్తం ప్రపంచ పునర్జన్మ జరిగినప్పుడు?
ఇప్పుడు పాతాళము కూడా నశిస్తుంది, పాతాళం వెళ్ళిపోతుంది నరకాగ్నిగుండంలోకి. నరకాగ్నిగుండంలోకి పాతాళం వెళ్ళిపోతుంది. మరణమును పాతాళలోకము, మృతుల లోకము అగ్నిగంధకాల గుండంలో పడవేయబడతాయి. ఇప్పుడు ఆ అగ్నిగంధకాల గుండం ఎందుకు ఉండాలి, అది కూడా లేకుండా పోవాలి కదా అని మీ పాయింట్ కదా.
దానికి విషయం ఏంటంటే మరి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆఖరి వచనం. మీ దగ్గర బైబిల్ ఉందా బ్రదర్? ఆఖరి వచనం మత్తయి ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఆరు ఆఖరి వచనం.
వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు.
వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు. ఇప్పుడు శిక్ష నిత్యమే, నిత్య జీవము కూడా నిత్యమైందే, రెండు నిత్యముగా ఉండాలి. నలభై ఒకటో వచనం చూడండి. అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. కనుక దేవునికి అవిధేయులైన వారి గతి ఇలా ఉంటుందని రాబోయే యుగాలకు కూడా తెలియడానికి ఆన్గోయింగ్ ఫైర్ ఎప్పటికీ ఉండాలన్నమాట. కొత్తగా పుట్టే యుగాలు జగాలు వాళ్ళు కూడా అడుగుతారు, అదేంటండి ఆ కొలిమి ఎప్పటి నుంచో కాలుతా ఉంది అంటే, గడిచిపోయిన యుగము ఆదాము యుగములో, అంతకు ముందున్న యుగాల్లో, సిద్ధపాటు యుగాల్లో దేవునికి అవిధేయులైన వాళ్ళు వాళ్ళందరూ అందులో ఉన్నారు. ఇప్పట్లో మళ్ళీ మనము గనక దేవునికి మనం లోబడకపోతే, తిరుగుబాటు చేస్తే అదే గతి పడుతుంది మనకు అనే ఒక హెచ్చరిక కొరకైనా అది ఉండాలి. Right right.
మరి ఇప్పుడు దేవుని ఏర్పాటులో లేని వాళ్ళు, అలాగే ఆ దైవ చిత్త ప్రకారంగా పుట్టని వాళ్ళు, వాళ్ళు నిత్య నరకానికి వెళ్ళిపోతారన్న విషయాన్ని మనం దీంట్లో తెలుసుకున్నాం కదా.
అవును,
మరి ఇందులో మన కుటుంబ సభ్యులు కూడా ఉండొచ్చు కదా.
ఉండొచ్చు.
ఉన్నప్పుడు మరి వారిని బట్టి, వారి రక్షణ పొందని వారిని బట్టి మనకి కొంత బాధ వేదన కలుగుతూ ఉంటుంది కదా. మరి మీకు కూడా అటువంటి
అప్పుడు కలగదు బ్రదర్. మనము పరలోకానికి వెళ్ళిన తర్వాత ఈ అనవసరమైన బంధాలు, అనుబంధాలు, ఈ బాధలు ఉండవు ఇంకక్కడ.
అయ్యా
అక్కడ దేవుని ఒరిజినల్ ప్లాన్లో ఉన్నవాళ్ళు, పుట్టిన వాళ్ళు, రక్షణ పొంది తిరిగి పుట్టిన వాళ్ళు, వాళ్ళే మనకు అసలైన చుట్టాలు. అంతే తప్ప దేవుని సంకల్పంలోనికి రాకుండా ఉన్న వాళ్ళకు మనకేం బంధుత్వం, వాడికి మనకేం సంబంధం. కొంతకాలం ఆ లోకంలో మా ఇంట్లో మేము ఒక అప్పు కింద ఉన్నామంతే, దేవుని సంకల్పంలోనికి రాలేదు కనుక అతనికి నాకు ఏ విధమైన చుట్టరికము లేదు అనే మైండ్ వచ్చేస్తుంది.
బాధ కలుగుతుంది వాళ్ళ రక్షణ లేదు.
ఇప్పుడు ఎందుకు బాధ కలుగుతుంది? మనం నిత్యత్వంలోనికి మానసికంగా వెళ్ళలేకపోతే అంతగా మనం మెచ్యూర్ అవ్వాలి.
అదే
క్రీస్తునందున్నవాడే నాకు చుట్టం, రక్త సంబంధం అసలైన బంధం కాదు, సిలువ రక్త సంబంధమే నాకు అసలైన బంధుత్వం అనే మెచ్యూరిటీకి మనం రావాలి.
అవునయ్య గారు, మీరు ఆ మెచ్యూరిటీ ఉన్నారు కాబట్టి.
ఇంత చెప్పగలుగుతున్నారు అయ్యగారు.
అయ్యా
మా అమ్మ అయితే కొంచెం అంత కష్టం అయ్యారు.
అవుతుంది. మీరు ఎదగాలి, మెచ్యూర్ అవ్వాలి, సంపూర్ణులు కావడానికి సాగిపోవాలి.
అయ్యా.
నాకు ఇచ్చిన కృప దేవుడు మీకు కూడా ఇస్తాడు. Right, God bless.
Okay brother.